Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి రెసిపీ క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా టేస్టీగా, క్రిస్పీగా, సాయంత్రం స్నాక్స్కి సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాఫ్ కేజీ పకోడీ చేయడానికి క్యాబేజీ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసేసి దీంట్లోకి శనగపిండి తీసుకున్నాను, సాల్ట్ టేస్ట్కి సరిపడా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇంకా పిండి పడుతుంది కదా, ఇంకా కొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర దీంట్లో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకటేసారి ఎక్కువ పోసుకోవద్దు, కొన్ని పడతాయి కాబట్టి. మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకుంటే ఇలా కలుపుకోవాలి, ఇలా వచ్చేలాగా. పక్కన ఆయిల్ వేడి పెట్టుకున్నాను, ఇంకా నూనె కాగలేదు. ఇలా వెడల్పు గిన్నె తీసుకుంటే ఎక్కువ పడుతుంది అనేసి ఇలా వెడల్పు గిన్నె తీసుకున్నాను. నూనె వేడైంది కదా, ఇలా తీసుకొని ఇట్లా వేసుకున్నాక పొయ్యి మీడియంలో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చేలాగా కాల్చుకొని తీసేసుకోవాలి. వెడల్పు ఉంటే ఎక్కువ పడతాయని చెప్పేసి నేను వెడల్పు గిన్నె తీసుకున్నాను. మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది.